హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో నేను చేసుకున్న వరమహాలక్ష్మి వ్రతం, మా ఇంట్లో నేను చేసుకున్న వరమహాలక్ష్మి పండుగ వ్రతం, అలాగే చేసుకున్న విధానం, పూజ చేసుకున్న విధానం, అలాగే నేనైతే ఎలా అమ్మవారిని అలంకరించాను అని ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియో ఎడిట్ చేయడానికి చాలా టైం పట్టిందండి. ఎందుకంటే నే ఈ శ్రావణ మాసం అంటేనే ఎక్కువగా పండుగలు అలాగే పెళ్ళిళ్ళు ఉన్నందువల్ల లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేనైతే కంప్లీట్గా ఫస్ట్ శారీ తీసుకుని ఆ శారీ అయితే నీట్గా కట్టేసుకున్నానండి. శారీ అయితే థర్స్డేనే కట్టేశాను. ఎందుకంటే మార్నింగ్ లేవగానే మనం అలంకరించడానికి అలాగే వంటలు చేయడానికి టైం సరిపోతుందనే ఉద్దేశంతో నేను థర్స్డే నైటే శారీని అయితే కట్టేశానండి. ఇలా చిన్నగా అయితే చిన్న చిన్న నగలు చిన్న చిన్నవి వేసి కొద్దిగా ఒక ట్వంటీ పర్సెంట్ వరకు అయితే శారీ కట్టిన తర్వాత అలంకరించాను. మిగిలినవన్నీ పొద్దున్నే లేచి స్నానం చేసి ఒకేసారి కలశంతో మొదలుపెట్టి నా నేనైతే ఈ అలంకారాన్నంతా కూడాను ముగించాను. అలాగే ఇంకా పూలు అయితే చాలా బాగా సెట్ అయ్యాయండి నాకు. మల్లె పువ్వులు అలాగే గన్నేరు పువ్వులతో హారం అయితే నాకు చాలా బాగా నచ్చింది. అమ్మవారికి గన్నేరు పువ్వులు అంటే ప్రత్యేకంగా ఇష్టమైనందువల్ల నేను ఆ గన్నేరు పూల హారం అయితే ఎప్పుడూ మిస్ చేయనండి. ఈ రోజ్ కలర్లో ఉండే గన్నేరు పూల హారం అయితే వేసామంటే అమ్మవారికి చక్కగా కనిపిస్తుంది. అలాగే అమ్మవారి నేను ప్రతిమను కూడా అలాగే చేశానండి. అమ్మవారి ఫేస్ని కూడాను క్లీన్గా థర్స్డే నైటే డెకరేట్ చేసుకున్నాను. ఎందుకంటే అది టైం తీసుకుంటుంది కాబట్టి కొద్దిగా స్లోగా మనము చిన్నగా అలంకరించాలి కాబట్టి థర్స్డే ఈవినింగే చేసేసాను. ఎంత చేసినా కూడాను నాకు మార్నింగ్ పూజ చేసేసరికి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ పైన అయిందండి. కలశం మాత్రం పొద్దున లేవగానే స్నానం చేసి ఐదు గంటలు ఐదున్నర ఫైవ్ థర్టీ లోపలైతే నేను కలశం అయితే పెట్టేశాను. మిగిలినదంతా అలంకరించుకొని పూల అలంకారమే ఎక్కువగా టైం తీసుకుంటుంది. పూలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను నీట్గా అలంకరించాను ఇంటినంతాను. అలాగే దేవుడి రూమును, అలాగే పూజ రూము, మెయిన్ డోర్సు అన్నింటికీ పువ్వులను అలంకరించి అలాగే నేను రంగోలీ కూడా వేసుకొని అంతా చేసేటప్పటికి నాకు చాలా టైమే పట్టింది, టెన్ ఓ క్లాక్ అయిపోయింది. అలాగే నేనైతే చూశారు కదా, ఇక్కడ స్పే స్పేస్ ఉండింది చాలా బాగా. గ్లాస్ టేబుల్ పైన ఒక ముగ్గు వేస్తే చాలా చక్కగా అలంకారంగా ఉంటుంది అలాగే అనే ఉద్దేశంతో అయితే ఈ ముగ్గునైతే వేశాను. నేను ప్రతి ఒక్క కలర్లు ఉంటాయి కదా, అందులోకి మా అబ్బాయివి కలర్స్ ఉన్నింది, పెయింటింగ్ కలర్స్ యాడ్ చేసుకొని కలర్ని అయితే మిక్స్ చేశాను. ఇండిపెండెన్స్ డే కూడా వచ్చింది కదా, ఇండిపెండెన్స్ డే నెక్స్ట్ డేనే ఇది కూడా వరలక్ష్మి పండుగ ఉంది అనేసి నేను ఇండిపెండెన్స్ డే థీమ్లో ఏమైనా చేద్దాము అనే ఉద్దేశంతో ఈ రంగోలీనైతే నేను ఈ విధంగా ప్లాన్ చేశాను. ఇప్పుడైతే ఒక్కొక్కటి అలంకరించిన తర్వాత పూజ చేసుకోవడానికి రెడీగా అన్నీ చేశాను. దీపాలు కూడా అలా నేను దీపాలు కూడా వెలిగించేశాను. ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించి చిన్న చిన్నగా ఆ పువ్వుల దగ్గర నుంచి తమలపాకులు అలాగే అన్నింటినీ కూడా క్లీన్గా మనము శుభ్రంగా నేనైతే క్లీన్గా కడిగేసేసి పెట్టాను తమలపాకులు. ఎందుకంటే ఇంటి దగ్గరే కోసుకున్నాను కదా, కొద్దిగా మట్టి ఉంటుంది అనేసి. మన ఇంట్లో ఉన్న తమలపాకు చెట్టు అయితే ఆల్రెడీ నేను వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, ఫుల్ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఈ ఇండిపెండెన్స్ డే థీమ్తో చేసిన రంగోలీ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. అక్కడే చిన్ని కృష్ణప్పను పెట్టాను. ఎంతో చక్కగా నాకైతే క్లీన్గా టైం కొద్ది ఎక్కువగా కొద్దిపాటి టైం ఎక్కువగా తీసుకున్నా కూడా అలంకారం అయితే ఈ సింపుల్గా ఇంత చక్కగా అయితే క్లియర్ అయిందండి. నేను ఇంకా పూజ చేసుకొని అలాగే నైవేద్యం చేసి ఇంకా నెక్స్ట్ డేనే శ్రావణ శనివారం ఉన్నందువల్ల ఈవినింగ్ అంతాను ఇంకా అందరినీ పిలిచాను, ముత్తైదుల్ని. వాళ్ళందరికీ కూడా పసుపు కుంకుమలతో పాటు ఇచ్చేసేసి అంతా ఈవినింగ్ వరకు అయితే ఇంకొకసారి మహామంగళారతి చేసేసి నేనైతే ఈ పూజనైతే ముగించానండి. ఎంతో కష్టం అనిపించినా కూడా కొన్ని రోజులు ఒక టూ త్రీ డేస్ మనకి, ఎందుకంటే నేను మార్కెట్లో మా ఫ్రెండ్స్ వెళ్ళంటే అక్కడే పూలు తెప్పించాను, అన్నీ కూడా విడి పూలు తెప్పించాను. మనకి తెలుసు కదా సిటీ మార్కెట్లో, బెంగళూరులో సిటీ మార్కెట్లో అయితే ఏ పూలు కావాలన్నా దొరుకుతాయి. ఆ పూలన్నీ కూడా నేనే మాలలు కట్టాను కాబట్టి నాకు ఒక త్రీ డేస్ అయితే మాత్రం చాలా హెక్టిక్ అని చెప్పవచ్చు. ఎందుకంటే మాలలన్నీ కుట్టేసరికి బాగా టైం పట్టింది. ఎంత కష్టమైనా కూడా టూ త్రీ డేస్ మనము లక్ష్మీ అమ్మవారిని ఇంట్లో కూర్చోబెట్టిన తర్వాత ఆమెకు పూజ చేస్తుండగానే అమ్మవారికి అన్నీ కూడా మర్చిపోతాము. మనము పూజ కోసం ఎన్ని కష్టమైనా కూడా చేసి వాళ్ళని అలంకరించుకొని చూసుకుంటుంటే మనం చేసుకు చేసిన మనం చేసిన శ్రమంతా కూడా మనకి ఏమీ తెలియదు. నాకైతే ఈ వరమహాలక్ష్మి పండుగ అయితే ఇలా జరుపుకున్నానండి. వీడియో అప్లోడ్ చేయడానికి చాలానే టైం తీసుకున్నాను, ఎందుకంటే పెళ్ళిళ్ళు ఉండడం వల్ల. మీరు ఎలా చేసుకున్నారు పండుగ? ఇంకా రాబోయే శనివారం అయితే గణపతి పూజ ఉంది కాబట్టి నెక్స్ట్ గణపతిని కూడా నేను ఇంట్లోనే గణపతిని కూర్చోపెడతాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.